తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూర్ ఇటుక వ్యాపారంలో అవకతవకలు పర్లీ ఇటుకల పేరు చెప్పి కస్టమర్లను నిలువు దోపిడిలో టోకరా వేస్తున్న నకిలీ వ్యాపారస్తులు ఇటుక అన్లోడింగ్ చేస్తున్న సమయంలో పర్లీ ఇటుక పేరు చెప్పి అన్లోడింగ్ చేసేటప్పుడు రెండు వందల నుండి మూడు వందల ఇటుకల వరకు మోసం చేస్తున్నారని చుట్టుపక్కల గల గ్రామాలు తాండూర్ వికారాబాద్ కోడంగల్ దారూర్ పెద్దముల్ యాలాల్ లో ఈ మోసాలు జరుగుతున్నాయని కనుక కస్టమర్లు జాగ్రత్త వహించాలని పై వీడియోలో అంబికా బ్రిక్స్ సప్లయర్స్ యజమానులు యువరాజ్ చౌహాన్ అభిషేక్ చౌహాన్ విజ్ఞప్తి చేస్తున్నారు కస్టమర్లకు నాణ్యమైన ఇటుక అవసరమైతే మా వద్ద స్పెషల్ పర్లీ బ్రిక్స్ మహారాష్ట్ర లైట్ వెయిట్ బ్రిక్స్ లభించినని మీకు కావలసిన కావలసినచో పైన ఇచ్చిన నంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించగలరని ఒక ప్రకటనలో తెలియజేశారు మామూలు కాదు రెండు వేల ఐదు వందలు తక్కువ ఇట్లా ఇక్క మొత్తం పూరా జాలీ కొట్టేరు ఇది పట్టీలు కొడితే ఇక్క ఇట్లా కొట్టిన బద్దలు ఇట్లా ఉంటుంది ప్రాబ్లం ఏమవుతుందంటే మూడు ఇక్కలు ఇట్లా కొట్టేది ఇట్లా కొడుతున్నారు ఇట్లా అనుకో ఇప్పుడు ఇట్లా మూడు వర్షాలు వస్తాయి ఈ మూడు మీదనే ఉంటుంది ఈడ పట్టీలేమో నాలుగు కొడతారు నాలుగు కొడతారు ఈ మూడు కొడితేనేమో మూడే ఉండాలి ఇట్లా అనుకో ఇది ఇట్లా కొట్టేది ఇట్లా కొడుతున్నారు ఇట్లా కొట్టినాక ఏమవుతుందంటే ఇది నాలుగు ఈడ వచ్చేది మూడు వర్షాలే లోపల ఇది లోపల వచ్చేది మూడే ఈడ వచ్చేది లా నాలుగు పూరా మొత్తం ఈడ పెద్ద తప్పి కొట్టిండనుకో పూరా మామూలు లేదు నాలుగు ఇటుక ఎక్కువ చేయవచ్చు రెండు వేల ఐదు వందలు ఒక ఎక్కువ చేయవచ్చు మూడు వేలైనా చేయవచ్చు ఆల్రెడీ ఈడ కొడంగల్లా కొడంగల్ ప్రాపర్లా చేసి మొత్తం ఈ బిల్డింగ్ లైన్లో మొత్తము ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ముంగల మొత్తం दादापू लेटे बोकोट के लोको चोरी को रोकना है तो माल कैसा जमाना वो भी बता दो रोकना है बोले तो ऐसा जमाना मेरा ये है ना ये पट्टी ऐसा मार देना ऐसा जाना ऐसा जाना तो यहाँ बराबर आते नहीं आए ऐसा जमाना इधर ये लाइन में बताओ लाइन बताओ ये लाइन में बताओ कौन सी लाइन सही है मारे ना नीचे की तीन लाइन है ना। दो तीन चार पाँच ये पांच लाइन बराबर है एक दो तीन चार ये चार लाइन गलत है इसमें एक वर्षा जाता चार। और एक, एक दो तीन चार ये चार लाइन में एक वर्षा ज्यादा एक दो तीन चार बारह हुआ बारह में सातो सात माइनस होता है लाइन पूरा टोटल अभी कितने चोरी कराऊंगा चोर और से दो हजार पाँच सौ हिट गया दो हजार पाँच सौ चोरी कर दिया अभी दो हजार पाँच सौ हिट गया वो सभी में ज्यादा ज्यादा

अब यहाँ गया यहाँ ऐसा धोखा करते कि पूरे कोडंगल हो रहा तांडुल हो रहा विकाराबाद संगा रेड्डी हैदराबाद में पूरा हेज सीख के आके बसीराबाद वाले पूरे हेज कर रहे हो रहा पूरे तांडुर में भी एक और एक बात सही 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 तरीका जमाने का आगे भी ऐसा मारना एक दो तीन चार पाँच छह सात आठ नौ दस ग्यारह बारह तेरह चौदह पंद्रह ऐसा मारना कपया था किस को धोखा नहीं होता क्या भी नहीं होता मारना। मारना। इसमें दोका दोका ऐसा मारना पूरे धोखा कामा कर रहे हैं ऐसा रेगुलर मराना नहीं तो ऐसा मारे है। खुला है साइड में तो अंदर कमा था अभी बोल दो मीडिया में बोल दो आप सोशल मीडिया पूरा हलचल कर दो कहीं बोले तो बहुत आदमी धोखा कामा कर रहे घर बिलाधे बिला ले रहे लोना ले रहे कहा से लाते पैसे क्या बाप की बाकी है सबका चोर चोर केड़े बहुत हो गए थोड़ा पकड़ो पकड़ के हमारे भी तुम सपोर्ट करे तो हम भी आगे बढ़ सकते कई बोले तो हम ये ये हमारे YouTube चैनल में नाम बढ़ने का हम नहीं देख रहे हमारा धंधा है बोल के हमें कर रहे लास्ट में गरीब का फायदा होना घर बनाने वाला फायदा होना हमारे भी दस पैसे का कारोबार है दस पैसे बचे जैसा हम धंधा करना बोल रहे पच्चीस हजार चालीस हजार उसको डुबाना न को चोरी का काम न को हमारे और उसके आते हम वीडियो निकाल के भी जा रहे साहब देखो నాలుగు పండ్లు సొంత పండులు ఉన్నాయి అన్నమాట ఏదైనా కానీ ఇక్కడికి కిరాయిలో పోతాం అక్కడి నుంచి అక్కడికి కిరా కిరాయి దొరుకుతేస్తాం అని చెప్పి సప్లై చేస్తున్నాం మనము రాడి కిరాయి దొరుకుతే అని సప్లై చేస్తున్నాం ప్రతి ఒక్కరు ఏం అంటే పల్లి పల్లి పేరు చెప్పి అక్కడిక్కడ చుట్టుపక్కల ఉన్న మాల్ అనేది పాటిలోకి దింపి మోసం చేస్తుండ్రు ప్రతి ఒక్క మా మోసం చేస్తుండ్రు ఇంకోటి ఏం మోసం అంటే ఇంకోటి కౌంటింగ్లోకి రెండు వేల ఇటుకలు మూడు వేల ఇటుకలు మోసం చేస్తుండ్రు అట్లా ఇద్దరు ముగ్గురు పాటలు మనం చెప్పినందుకు మోసం పోకుండా మేము ఒక ఈ వీడియో అనేది తీస్తున్నాం అన్న ఏంటంటే ఇట్లా జున్నుగా ఇట్లా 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 దించిన ఇటుకనే కరెక్ట్ ఉంటుంది దీనిపైన ఏం చేస్తుండో మూడు లైన్లు పైన పెట్టి దాని దాని తర్వాత పండ పెట్టి ఇటుకెళ్ళనేది ఇట్లా ఇట్లా నింపేస్తుండ్రు పార్టీలు కస్టమర్లకి ఇట్లా నింపతే అనేది మీకు అనేది మొత్తం నాలుగు మూడు లైన్లు నాలుగు లైన్లు పెడితే ఒక లైన్ ఏడు వందల ఎక్కడ లైన్ వెళ్ళిపోతుంది ఆ మొత్తం హైట్ కొడితే మొత్తం హైట్లా మీకు ఒక నాలుగు ఐదు లైన్లకు పోతే మీకు రెండు వేల ఎటుకలు లాసే అట్లా చేయకుండా అట్లా కావద్దని మేము ఈ వీడియో తీయడం కారణం అట్లా మీకు ఎక్కడ మోసం జరగకుండా ఇక్కడ ముటింగ్ మనకు చెప్పిండ్రు ఎందుకంటే ఇట్లా అవుతున్నాయి అన్న అని చెప్పి ఇట్లా ఇంకోటి ఏంటంటే పల్లీ పల్లీ ఎక్కువ చెప్పి వీళ్ళ బయట బయటికైనా తెచ్చి పల్లె అని చెప్పి దింపుతుండ్రు మాత్రం మొత్తం జునుగా ఉంటాయి అన్న మా దమ్మికా ఫ్రిక్స్